Hi friends, welcome to my channel. మా kanaka mahalakshmi అమ్మవారి కోసం ఒక పెద్ద జ్యువెలరీ సెట్ అయితే ఆర్డర్ చేశాను. ఇది ఒకటే హారం, కానీ చాలా హెవీగా ఉంది. సో అమ్మవారికి నిండుగా కనిపిస్తుంది అని ఆర్డర్ చేశాను. అది ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చింది. లోపలంతా ప్యాకింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అయినా కూడా బాక్స్ కొంచెం బ్రేక్ అయ్యి వచ్చింది. నో ప్రాబ్లం, జ్యువెలరీ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఇలా పైన ఒక లక్ష్మీదేవి విగ్రహం, కింద నెమలి డిజైన్తో గ్రీన్, పింక్ అండ్ వైట్ స్టోన్స్తో ఇలా వచ్చింది. కిందంతా కూడా గ్రీన్ ముత్యాల టైప్లో ఇచ్చారనమాట. చూడడానికి చాలా నిండుగా ఉంది. మా అమ్మవారికి వేస్తే ఎలా కనిపిస్తుంది అనేది నేను శుక్రవారం ఈవినింగ్ వీడియోలో చూపిస్తాను. శ్రావణ మాసం కాబట్టి శుక్రవారం పూజ కోసం తెప్పించాను. మా అమ్మవారిని నిండుగా చూడడం అనేది, నగలతో నిండుగా చూడడం నాకు చాలా ఇష్టం. సో కొంచెం నిండుగా కనిపించేలా హెవీ జ్యువెలరీ అయితే అమ్మవారి కోసం తెప్పిస్తూ ఉంటాను. ఈ సెట్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. కలర్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇలా ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఇక్కడ మీరు డిజైన్ పర్ఫెక్ట్గా చూడొచ్చు. పైన లక్ష్మీదేవి, అలాగే కింద ఒక నెమలి డిజైన్తో స్టోన్స్తో చాలా బాగుంది. ఈ జ్యువెలరీ అమ్మవారికి అలంకరించిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్రవారం ఈవినింగ్ వీడియోలో నేను ఈ సెట్ అయితే అలంకరించిన తర్వాత ఎలా ఉంది అనేది చూపిస్తాను. అలాగే నా ఛానల్లో ఉండే వరలక్ష్మి వ్రతం పూజ ఐటమ్స్ అన్నీ కూడా రివ్యూస్ అయితే ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends, please subscribe to my channel.